కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన బుద్ధ గణేష్ వైఎస్ఆర్సిపి యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన సందర్భంగా ఎర్రవరం నుండి గణేష్ ఆధ్వర్యంలో యువజన విభాగం యూత్ అందరూ బాణ సంచాలతో భారీ ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు స్వగ్రామమైన లింగంపర్తి గ్రామంలో కలవడం జరిగింది. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు బుద్ధ గణేష్ ని దుస్సాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. గణేష్ మీడియాతో మాట్లాడారు. నాపై నమ్మకంతో వైఎస్ఆర్సిపి అధిష్టానం ఈ పదవి నియమించడం పట్ల రానున్న ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడి పని చేస్తానని, పార్టీ శ్రేయస్సుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పార్లమెంట్ సభ్యుడు చలమల శెట్టి సునీల్, వరుపుల సుబ్బారావుకి కృతజ్ఞతలు తెలియజేశారు.
మా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారు దివ్యమైన ఆశీస్సులతో నాకు ఈ పదవి నాకు రావడం, ఆయనే నా వంతు కృషి చేసి నాకు ఇప్పించారు. నేను నా వంతు పార్టీకి కృషి చేసి దీని ఇంకా రెట్టింపుగా 2024లో విజయటంకా ముగించి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని.
ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందినటువంటి మా యువనాయకుడు మరి బుద్ధా గణేష్ గారికి జిల్లా యువజన కార్యదర్శి ఇవ్వడం చాలా సంతోషం. వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఆ యొక్క జిల్లా కార్యదర్శి ఇచ్చినందుకు గాను మరి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ వరుపుల సుబ్బారావు గారిని మరి భారీ ర్యాలీతో వచ్చి మరి బుద్ధా గణేష్ గారు యువజన విభాగం యూత్ అందరూ కూడా కలవడం జరిగింది. మరి దానికి మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మరి ప్రాంతాలకి అతీతంగా బుద్ధా గణేష్ గారు మాకు టచ్లో ఉంటూ ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా మాకు అన్ని విషయాల్లోనూ కూడా మరి ఒక స్నేహితుడిగా, యూత్ సభ్యుడిగా మాకు సహకరిస్తున్నందుకు వారికి మా యూత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.